నమస్కారం మిత్రులారా, పంచతంత్రంలోని విగ్రహ కథల రెండో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో హంస దర్బార్లో జరిగిన సంఘటనల గురించి సంభాషించుకుంటున్న దీర్ఘముఖుడు అనే కొంగ, హిరణ్యగర్భుడు అనే హంస గురించి, వాళ్ళ మాటల గురించి, వారు చెప్పుకునే కథల గురించి, చిత్రవర్ణుని వృత్తాంతం, కుందేలు కొండముచ్చుల కథల గురించి, ఇంకా అనేక కథల గురించి, వారి సంభాషణ గురించి కిందటి వీడియోలో చూసాం. హంసరాజైన హిరణ్యగర్భుడు దీర్ఘముఖుడు అనే కొంగకి పూర్వకాలంలో ఒక గాడిద నోరు కట్టుకోక దుర్మరణం పాలయ్యింది. ఆ కథ గురించి ప్రస్తావించడం చూసాం. ఇప్పుడు ఆ కథ యొక్క విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వకాలంలో కరీపురం అనే ఒక గ్రామం ఉంది. రంగయ్య అనే చాకలివాడు ఉన్నాడు. అతడు ఒక పులితోలు సంపాదించి తన గాడిదకు ఆ తోలు కప్పి రాత్రివేళ ఇతర పొలాల్లో వదిలేవాడు. ఆ గాడిద పొలంలో పడి చక్కగా పండిన పైరును కడుపు నిండా తిని తెల్లవారేసరికి యజమాని ఇంటికి చేరేది. ఇలా కొన్నాళ్ళు గడిచింది. పొలం యజమాని తన పొలంలో పైరుని ఏదో జంతువు మేస్తూ ఉందని గమనించి కాపలా కాశాడు. పంట చేలో పులితోలు కప్పిన గాడిదను చూసి పులి అని భయపడ్డాడు. దాన్ని ఎలాగైనా చంపాలని మరుసటి రోజు బాణం అమ్ములు తీసుకుని బూడిద రంగు సాలువా కప్పుకొని ఒక చెట్టు పక్కన దాక్కున్నాడు. మేత మేయడానికి రోజులాగే గాడిద వచ్చింది. అది మేత మేస్తూ బూడిద రంగు సాలువాని చూసి అది మరొక గాడిదగా భావించి దాన్ని తన వద్దకు రమ్మని పిలిచినట్లుగా ఒక ఒండ్రు పెట్టింది. ఆ ధ్వని రైతు విని, ఔరా, ఇంతకాలం పులితోలు కప్పుకొని ఈ గాడిద నన్నెంత మోసం చేసింది, నా పంట అంతా నాశనం చేసింది, దీని మీద దయతలచకూడదు అని వెంటనే తన వద్దనున్న విల్లుని ఎక్కుపెట్టి బాణం వదిలాడు. ఆ దెబ్బకు గాడిద నేలపడి గిలగిలా తన్నుకుని చచ్చింది. కాబట్టి వేషం మారినంత మాత్రాన గొంతు మారదు, మోసం ఎంతకాలం దాగదు. నోరు కట్టుకోలేక గాడిద మరణించింది. కనుక ఎవరైనా గాని నోరు పారేసుకోవడం మంచిది కాదు. మేలు కోరేవాడు వినయ విధేయతలతో ప్రవర్తించాలే గాని నా అంతటి వాడు లేడు అని మిడిసిపడకూడదు, విర్రవీగకూడదు అని హంసరాజైన హిరణ్యగర్భుడు అన్నాడు. ఇది ఇలా ఉండగా ఏం జరిగిందో చెప్పు అని కుతూహలంగా హిరణ్యగర్భుడు అడగ్గా దీర్ఘముఖుడు సేవకుడైన దీర్ఘముఖుడనే కొంగ ఇలా చెప్పాడు. ఆ తర్వాత ఆ పక్షులు నన్ను పొడవడానికి వస్తే నేను భయపడగా నిలువుగా అవి, ఓరి ద్రోహి, తిన్నంటి వాసాలు లెక్కించేవాడా, ఇన్నాళ్ళు మా ఆదరణ పొంది మా సొమ్ము తిని మమ్మల్ని నిందించావు, చేసిన తప్పుకు శిక్ష అనుభవించు అని దీర్ఘముఖుడిపై పడి వాడి కొమ్ములతో పొడిచాయి, కాళ్లతో తన్నాయి, గోళ్ళతో రక్కినవి. ఈ విధంగా అతన్ని ఎంతో బాధించి మళ్ళీ అవి, ఓరి మీ రాజు మిక్కిలి మెత్తనివాడు, బలహీనుడు, అతనికి రాజ్యం చేసే అర్హత లేదు. ఆ హంసరాజును కొలిసినవాడు నీవేమి సుఖపడ్డావు? పళ్ళ చెట్టుని ఆశ్రయించాలి కానీ ముళ్ళ చెట్లను ఆశ్రయించకూడదు. అల్పుని సేవించి బతుకుడు కంటే అడవికి పోయి కందమూలాలు తిని కాలం గడపడం మేలు. ప్రభువు సమర్థుడైతే అతని పేరు చెప్పుకున్నంత మాత్రానే అన్ని పనులు నెరవేరుతాయి.
చంద్రుని పేరు చెప్పుకుని కుందేలు ఏనుగుల్ని పారద్రోలాయి అని ఆ పక్షులు అనగా దీర్ఘముఖుడు ఎంతో ఆశ్చర్యంతో వాటి వంక చూశాడు. అవును నిజమే, ఆ కథ నీకు వినిపిస్తాను అని దీర్ఘముఖుడికి ఏనుగులు కుందేలు కథను వినిపించాయి ఆ పక్షులు. ఆ కథను దీర్ఘముఖుడు హిరణ్యగర్భునికి చెప్పడం ప్రారంభించాడు. ఈ ప్రాంతానికి ఉత్తర దిక్కున అడవిలో మంచి సరస్సు ఉంది. దాని దగ్గర పొదల్లో అనేక కుందేళ్లు నివసిస్తూ హాయిగా జీవిస్తున్నాయి. ఏనుగులు నీళ్ల కోసం ఆ సరస్సుకు వస్తూ పోతూ ఉండేవి. ఒక్కొక్కసారి కుందేళ్లు ఏనుగు కాళ్ళ కింద పడి నలిగిపోతూ ఉండేవి. కొండల్లో ఉన్న ఏనుగులనేమీ చేయలేక కుందేళ్లు తమ రాజగు శిలాముఖి వద్దకు వెళ్ళి ఏనుగుల వల్ల తమకు కలిగిన బాధలు చెప్పుకుని ఏడ్చాయి. శిలాముఖుడెంతో చింతించాడు. మంత్రులతో ఆలోచించాడు. ఎంత ఆలోచించినా వారికి ఒక్క ఉపాయం కూడా తోచలేదు. అప్పుడు విజయుడనే ముసలి కుందేలు రాజును చూసి, ప్రభు, మీరేమీ విచారించవద్దు. నేను నా బుద్ధి బలంతో ఏనుగులను ఈ సరస్సుకు రాకుండా చేస్తాను అన్నది. రాజు కుందేళ్లు ఎంతో సంతోషించి అలాగే చెయ్యు అన్నాయి. విజయుడు సరస్సు సమీపంలో కొండపై కూర్చుండి ఏనుగుల రాక కోసం ఎదురుచూస్తున్నాడు. కాసేపటికి ఏనుగుల రాజు తన పరివారంతో అక్కడికి వచ్చి సరస్సులో స్నానం చేయాలని వెళ్తున్నానని చెప్పాడు. అంతలోనే కొండపై నుండి, ఆగు గజరాజా ఆగు, సరస్సులో అడుగు పెట్టకు అని కొండపై నుండి విజయుడు అరిచాడు. ఏనుగుల రాజు విజయుడిని చూసి, ఓరి ఎవడురా నీవు, ఎక్కడి నుండి వచ్చావు, సరస్సులోకి దిగవద్దనడానికి నీవెవరు అని అడగ్గా, ఓయి నేను చంద్రభగవాని దూతను, మా మహారాజు చంద్రుడు. నీకు చెప్పమన్న మాటలు చెప్తాను విను. ఈ సరస్సు నాది కనుకనే దీనికి చంద్ర సరస్సు అని పేరు కలిగింది. మా మహారాజు సరస్సుకు కాపలా ఉన్న కుందేళ్లను నీ పరివారం నిష్కారణంగా తొక్కి చంపుతున్నారు. అందువల్ల నాకు మీ మీద కోపం వచ్చింది. నిన్ను నీ జాతిని చంద్రాయుధంతో చిటికలో నాశనం చేయగలను. కానీ ఇది మీరు తెలియక చేసిన తప్పుగా భావించి ఇప్పటికీ క్షమిస్తాను. ఇక ముందు నుండి మీరు ఈ సరస్సు ప్రాంతానికి వచ్చినా నా సేవకులకు కుందేళ్లకు హాని కలిగించినా సహించను. బతకాలనుకుంటే బుద్ధిగా బతకండి అని తెలియజేశాడు. గజరాజు ఆ మాటలు విని గజగజ వణుకుతూ కుందేలుని చూసి, అయ్యా, ఇది నేను తెలియక చేసిన తప్పు. చంద్రభగవానుడు ఆజ్ఞాపించినట్లే మేము ఇంకెప్పుడు ఈ సరస్సుకు రాము. ఈ సంగతి వారికి చెప్పి మాపై కోపం లేకుండా చెయ్యము అని వేడుకున్నాడు. కుందేలు తన ఉపాయం ఫలించినందుకు ఎంతో ఆనందించి, గజరాజా, మరికొద్దిసేపట్లో చంద్రోదయం కానున్నది. దయగల ఆ చంద్రభగవానుడు తన సందేశం పాటించే నిన్ను తప్పక కనికరిస్తాడు. కనుక నీవాయన దర్శనం చేసుకుని వెళ్ళు అన్నది. ఆ రోజు నిండు పౌర్ణమి కాబట్టి కొంతసేపటికి చంద్రుడు ఆకాశ మార్గాన తలతల మెరుస్తూ ఉదయించాడు. ఆ తెల్లని చంద్రబింబాన్ని చూసి కుందేలు, ఓయి, చంద్రభగవాని రూపం ఆ కొలనులో కనబడుతుంది. ఆయన్ను చూసి నీ తప్పుకు క్షమాపణ వేడుకో.
నేను ఆయనకి నచ్చచెప్పి కోపం పోగొడతాను. ఆయన నిన్ను తప్పక క్షమిస్తాడు అని చెప్పింది. ఆ మాటలు నిజమని నమ్మి గజరాజు చెరువులో కనబడే చంద్ర ప్రతిబింబాన్ని చూసి నమస్కరించి, స్వామి, తెలియక చేసిన తప్పిదమునికి క్షమించు. ఇక ఎన్నడూ నేను ఈ సరస్సు చెంతకు రాను అని ప్రార్థించి తన పరివారం వెంటబెట్టుకుని వెళ్ళిపోయింది. విజయుడి విజయగాథ విని కుందేళ్లు ఎంతగానో ఆనందించాయి. కనుక రాజు ఉన్నా లేకపోయినా, ఉండి సమర్థుడు కాకపోయినా బుద్ధివంతుడు ఒక్కడుంటే చాలు. వాని వల్ల ప్రజలంతా సుఖపడతారు, సుఖంగా జీవిస్తారు. రాజా హిరణ్యగర్భ, పక్షులు చెప్పిన ఏనుగు కుందేలు కథ విన్న నాకు బాగా కోపం వచ్చింది. నేను అతి కష్టంతో కోపాన్ని దిగమింగుకుని పక్షులతో, మిత్రులారా, మీ కథ బాగానే ఉంది. కానీ మా హంసరాజు బలహీనుడెంత మాత్రం కాదు. ఆ వీరాది వీరుడు కాలు కదిపితే లోకాలు అల్లాడుతాయి. అతడు త్రిలోకాధిపత్యానికి తగినవాడు. మా రాజును మీరెరుగరు కనుక నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. బుద్ధి లేనివాడు ఏమన్నా బాధపడతాడు. కానీ మీ వంటి బుద్ధివంతులు మమ్మల్ని తెలియక నిందిస్తున్నారు కనుక నేను చాలా విచారిస్తున్నాను అని చెప్పగా ఆ పక్షులు తమ రాజు వద్దకు నన్ను తీసుకుని వెళ్ళి అతని అనుమతి పొంది చంపడానికి నిశ్చయించుకున్నాయి. తమ నెమలి రాజు ముందర నిలిపి, ప్రభు, వీడు పరమ దుర్మార్గుడు, గర్వి, మన రాజ్యంలో తిరుగుతూ మనల్నే నిందిస్తున్నాడు. తమర్ని అనరాని మాటలు అనడమే కాకుండా మాకు దుర్బోధనలు చేస్తున్నాడు. తమరేమాత్రం దయతలచకండి. వెంటనే వీణ్ణి చంపడానికి అనుమతి ఇవ్వండి అని కోరాయి. అప్పుడు ఆ రాజు చిత్రవర్ణుడు ఆ పక్షులకు తొందర పడవద్దని సైగ చేసి దీర్ఘముఖుని గురించి తెలుసుకోమనగా చిత్రవర్ణుడు మంత్రి అయిన దూరదర్శి అని ఒక గ్రద్దను పురమాయించాడు. అతడు దీర్ఘముఖుడి వద్దకు వచ్చి, మీ ప్రధానమంత్రి ఎవరన్నాడు. అందుకు ఆ దీర్ఘముఖుడు, సకల శాస్త్రములు చదివినవాడు, సర్వధర్మములు తెలిసినవాడు, ప్రజాదరణ గలవాడు, ప్రతిభావంతుడు అగు అతని పేరు సర్వజ్ఞుడు అని అన్నాడు. ఆ మాటలు విని అరణ్యముఖుడు అనే చిలుక నెమలిరాజును చూసి, దేవా, కర్పూర ద్వీపమంటి చిన్న ద్వీపములు అనేక మన రాజ్యంలోనివే. కాబట్టి ప్రభువులకు ఆ హంసరాజు సామంతరాజే అవుతాడు. నేటి నుండి మనకు అతడు ప్రతి ఏటా కొంత కప్పం చెల్లించే విధంగా ఏర్పాటు చెయ్యండి. తక్షణం ఒక దూతను ఆ రాజు వద్దకు రాయబారం పంపండి. రాజ్యం వీరభోజ్యం అను నానుడి తమకు తెలియనిది కాదు. వీరాది వీరులకు తమకు ఆ రాజ్యం పాలించే హక్కు ఉన్నది. హిరణ్య గర్భుడు సామంతరాజుగా ఉండడానికి అంగీకరించినా సరే, లేకున్నా యుద్ధం తప్పదు అని కబురు చేద్దాం అన్నది. చిత్రవర్ణుడు సరే అన్నాడు. ఆ మాటలు విన్న దీర్ఘముఖుడికి పట్టరాని కోపం వచ్చింది. ఆ దీర్ఘముఖుడు నెమలిరాజును చూసి, ప్రభు, మీరనుకున్నట్లే మా రాజు కూడా మీ జంబూద్వీపం తన రాజ్యంలోనిదనియు తమరు ఆ మహారాజుకు సామంతులనియు భావించవచ్చును కదా.
యుద్ధంలో ఎవరు అధికులో నిర్ణయించుకోవడం మంచిది అని అన్నాడు. చిత్రవర్ణుడు చిరునవ్వు నవ్వి, ఓయి, నీవు వెళ్ళి మీ రాజును యుద్ధానికి సిద్ధం చెయ్యు. నేను మా అరణముఖుడనే చిలుకను మా తరపున దూతగా పంపిస్తాను అన్నాడు. అరణముఖుడు ప్రభువుల మాటలు విని, స్వామి, మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. కానీ ఈ దుర్మార్గుడైన ఈ కొంగ వెంట మాత్రం వెళ్ళను. దారిలో ఇతడు నన్ను పొడిచి చంపినా చంపుతాడు. దుర్మార్గుల సహవాసం వలన చెడు జరుగుతుంది. పూర్వం ఒక కాకితో స్నేహం చేసి హంస మరణించింది. ఆ కథ చెప్తాను వినండి అని ఆ కథను చెప్పడం ప్రారంభించింది అరణముఖుడు అనే చిలుక. నేటికి కథ సమాప్తం. త్వరలో హంస కాకి కథ గురించి తెలుసుకోబోతున్నాం. పంచతంత్రంలోని విగ్రహంలోని కథలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, Subscribe చేయండి. ధన్యవాదాలు. త్వరలో మళ్ళీ కలుసుకుందాం.